మండల, జిల్లా ప్రజానీకం అందరికీ కూడా, నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. కనిశెట్టి సురేష్ బాబు, ప్రజా రాజకీయ వేదిక కన్వీనర్ మరియు న్యాయవాది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలన్నీ కూడా వారి వారి ఒక మేనిఫెస్టోలను విడుదల చేస్తున్నారు. మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఈ మేనిఫెస్టోలు అన్నింటిలో కూడా తాయిలాలు ఇవ్వడం తప్ప వేరే ఏమీ కనిపించడం లేదు. మా గత రెండు విడతలుగా, రెండు మూడు విడతలుగా చూసుకుంటే డబ్బులు పంపకం ఒకటే ప్రధానమైనటువంటి ఎజెండాగా తీసుకొస్తూ వారి వారి మేనిఫెస్టోలని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. బట్ ప్రజలు కోరుకుంటున్నది ఏంటి అన్న దగ్గర మనం ఆలోచించగలిగితే ఈరోజు మేము చేయబోయేటువంటి ఈ కార్యక్రమం అనకాపల్లి ప్రజల తాలూకా అవసరాలు ఏంటి, అసలు అనకాపల్లి ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్న దాని మీద ప్రజా మేనిఫెస్టో ఒకటి నిర్మాణానికి మేము ప్రయత్నం మొదలుపెట్టాం. దానికి సంబంధించినటువంటి ఒక చర్చా కార్యక్రమానికి త్వరలోనే శ్రీకారం ఏర్పాటు చేస్తాం. ఆ తాలూకా విధి విధానాలు, అదేవిధంగా వెన్యూ, సమయం ఇవన్నీ పూర్తయిన తర్వాత మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తాను. ఆ ప్రజా మేనిఫెస్టో నిర్మాణంలో ఈ అనకాపల్లి జిల్లా, మండల, పట్టణం తాలూకా నాయకులు అందరూ కూడా పాల్గొని అసలు అనకాపల్లికి ఏం కావాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్న దగ్గర నిలబడి చర్చ విజయవంతంగా జరిపి ఒక చక్కటి ప్రజా మేనిఫెస్టోని అనకాపల్లి ప్రజానికానికి అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ పార్టీలు ఏవైతే మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తున్నాయో అవి ప్రజలకు కానీ ప్రజలను ప్రభావితం ఓట్లు రూపంలో మార్చుకోవడానికి అవసరమైనటువంటి విధంగానే ఉంటాయి తప్ప ప్రజల తాలూకా అవసరాలను తీర్చాలని కానీ, సమాజం తాలూకా అవసరాలను తీర్చాలని కానీ, లేదు ఈ జిల్లాలో ఇది చేస్తే బాగుంటుంది అని కానీ అటువంటి పోకడలు ఎక్కడ కనిపించలేదు. కాబట్టి మేము చేసే ఈ చిరు ప్రయత్నానికి మీ అందరి సహాయ సహకారాలు అందించి విజయవంతం చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రజా మేనిఫెస్టోని నిర్మాణం చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.